హాయ్ హలో ఫ్రెండ్స్, వెల్కమ్ టు Faizul properties. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్స్లో ఫ్లాట్స్, వెంచర్లో ఫ్లాట్స్ వివరములతో ఎప్పటికప్పుడు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందర మంచి మంచి వీడియోస్ తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తుంటాను. నెల్లూరు కాకుపల్లి వరిగుండాలోని మా అద్భుతమైన ఫ్లాట్లలో విలాసవంతమైన ఇంటిని వెంటనే నిర్మించుకోవచ్చండి. ఈ వెంచరు కాకుపల్లి ఆర్చ్ నుండి లోపలికి వెళ్ళంగానే వరిగుండ ఊరు వస్తుందండి. రైట్ సైడు వరిగుండ ఊరికి ఆనుకున్న రోడ్కి ఆనుకుని ఉండే వెంచర్ అండి ఇది. నూడా అప్రూవ్డ్ లేఅవుట్ అండి. దీంట్లో అయితే చాలా చాలా తక్కువ రేట్లో మనకు వస్తున్నాయండి. అలాగే ఈ వెంచర్కి మన విఆర్సి దగ్గర నుండి బైక్లో వస్తే కేవలం 22 నిమిషంలో డైరెక్ట్ వెంచర్ కాడ వచ్చేయచ్చండి. 10 కిలోమీటర్ వస్తుంది. చాలామందికి తెలిసిందే, రియల్ ఎస్టేట్లో ఇప్పుడు నూడా అప్రూవల్ లేఅవుట్లు అంటే అంకణం 1,00,000 నుండి 2 లక్షల దాకా కూడా ఉన్నాయండి. కానీ మనకి చాలా చాలా తక్కువ రేట్లకు వస్తున్నాయండి. నూడా అప్రూవల్ లేఅవుట్ అండి ఇది. కేవలం అంకణం 60,000కు వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసం అయితే మంచి ఇన్వెస్ట్మెంట్ ప్లేస్ అండి ఇది. ఇప్పుడు ఇన్వెస్ట్ చేసుకుంటే ఫ్యూచర్లో మంచి లాభాలు ఉంటాయి, మంచి రాబడి ఉంటుంది. కావాల్సిన వారు నాకు సంప్రదించండి. Welcome to Faizul properties. అలాగే ఈ వెంచర్ కంప్లీట్ వర్క్ అయిపోయిందండి. కరెంట్ వర్క్ కానివ్వండి, రోడ్ల వర్క్ కానివ్వండి, కాలువల వర్క్ కానివ్వండి, తక్షణమే ఇల్లు కూడా నిర్మించుకోవచ్చు. చుట్టుపక్కల ఇల్లులు కూడా ఉన్నాయండి. ఊర్లో కలుస్తుంది వెంచరు. ఫ్యూచర్లో అయితే బాగా డెవలప్మెంట్ అయ్యే ఏరియా అండి ఇది. ఎవరైనా ఇన్వెస్ట్ పరంగా కావాల్సిన వారు కొనుక్కోవాలనుకుంటే నాకు సంప్రదించండి. నా ఫోన్ నెంబర్ 8686210095. అలాగే మీ యొక్క విలువైన ప్రాపర్టీని అమ్మాలన్నా కొనాలన్నా మాకు సంప్రదించండి. మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ప్రాపర్టీని మేము ప్రమోషన్ చేయబడను. Welcome to Faizul properties.